ఇక్కడ ఏదో పాల కేంద్రం ఉన్నట్టుంది ఏంది?
ఆ, పాల సెంటర్.
పాలు పోస్తేందుకు వచ్చినావా?
ఆ, పోస్తావు పది లీటర్లు.
ఎన్ని పాలు పోసినావు? పది లీటర్లు. బర్రెల ఇచ్చేటినా?
ఉమ్, బర్రె పాలు.
ఉదయం ఎన్ని లీటర్లు, సాయంత్రం ఎన్ని లీటర్లు?
బర్రెయా? ఆ, ఉదయం పన్నెండు లీటర్లు పోస్తా, సాయంత్రం పది పోస్తా.
ఎన్ని బర్రెలు ఉన్నాయి?
నాకు పది ఉన్నాయి.
పది ఉన్నాయా? ఇప్పుడు కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
కేసీఆర్దే బాగుంది.
ఎట్లా?
కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చేది. ఈడు మొత్తమే కరెంటు బంద్ చేస్తుండు మధ్యాహ్నం అయితే. ఏమి ఇస్తుండు ఈడు? కరెంట్ ఇస్తలేడు, ఏది ఇస్తలేడు.
ఓకే.
ఉమ్. ఇంకా ఏముంది?
ఇంకా
పింఛని పెంచుతాడే, పింఛని పెంచుతాడు ముసలి కాంగ్రెస్ ఆయన.
ఎవరైనా పెంచండి.
మరి ఏమి ఇచ్చినట్టు ఆయన చెప్పు, ఆమెని ఏమి ఇచ్చినట్టు? ఆడోళ్ళకి ఫ్రీ బస్సు పెట్టిండు, అదొకటైతే అమలు అయింది. ఇక ఆడోళ్ళకు సేఫ్టీ అయింది.
మరి ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలలో ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నావు ఇప్పుడు?
ఉమ్. మేమా బీజేపీ రావాలనుకుంటున్నాం.
అంతేనా?
ఉమ్. బీజేపీకి వేయాలి ఒకసారి ఓటు చూద్దామని, మోడీకి వేస్తే ఎట్టుంటుంది అని అనుకుంటున్నాం.
అనుకుంటున్నారు.
ఉమ్.